V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి, గోవింద నారాయణ పద్మనాభ జలజనాయన వైకుంఠవాస ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద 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 గోవింద. అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు, మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు. ఈ నిజం తెలిసి పాపిష్టి జన్మనిత్తం కాబట్టి కక్కుర్తి, కొందరికి డబ్బు కక్కుర్తి, కొందరికి పదవి కక్కుర్తి. ఫైనల్ గా మానవుడికి నసుకు హై నశాంతి హై.
నా సుఖం హై, నా శాంతి హై,
వెంకట్రమణ, ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా హై నసిగ్గు హై.
నా లజ్జా హై, నా సిగ్గు హై.
ఎందుకురా కొన్ని మాటలే రిపీట్ చేస్తున్నావు?
జీవం అంతా ఈ మాటల్లోనే ఉంది జూనియర్, అందుకే నెమరేసుకుని జీర్ణం చేసుకుంటున్నాను.
స్కూల్లో సీనియర్వి కదా అని చనువిచ్చ సంకెక్కు మోస్తా, తలకెక్కావనుకో తోస్తా. అవును, అక్కేదిరా?
స్కూల్కి వెళ్ళింది.
ఓ, క్లయింట్లు ఎవరైనా వచ్చారా?
ఆ ఎంపీ నర్సింగ్ అంట కూర్చున్నాడు.
ఎంపీ నరసింగ, ఒరే సన్నాసి, అది పెద్ద సౌండ్ పార్టీరా.
ఆ
పద పద పద. నమస్తే నరసింగన్న, ఏమిటి ఇలా వచ్చారు?
ఏముంది, మొన్ననేగా ఎంపీ అయ్యాడు. రిగ్గింగ్ చేసి ఎలక్షన్లో నెగ్గారని ఎవడో పిటిషన్ పెట్టుంటాడు, అందుకని మన ఇంట్లో పాదం పెట్టాడు. కాఫీ తీసుకుంటారా, టీ తీసుకుంటారా?
విస్కీ తాగుతాడు.
ఏంటి పొద్దునేనా?
మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు బై.
అంటే రాత్రి మోళ్ళు ఇదే పని మీద ఉంటాడా?
అసలు ఈడెవడు?
ఏమనుకోవద్దన్న, కొంచెం ఎక్స్ట్రాగా మాట్లాడుతుంటాడు. స్కూల్లో నా సీనియర్.
అచ్చా, అరే మాల్దీరా, ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్.
ఏమిటి కేసు?
నా కొడుకు ఒక పోరి మీద మోజుబడి రేప్ చేసి అరెస్ట్ అయ్యిండు.
ఇదే ఫస్ట్ టైమా?
లే, బీపీ పెరిగి మర్డర్ చేసి అరెస్ట్ అయ్యిండు, అది ఫస్ట్ టైం.
జూనియర్, ఎన్నో కేసులు అన్యాయంగా గెలిచి ఇంత డబ్బు సంపాదిస్తున్నావు కదా, నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నరకానికి వెళ్తావు తెలుసా?
రే, సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి ఆదుకోలేదురా. నమ్మటం లేదు కదూ. ఓ చిన్న స్టోరీ చెప్పనా? సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపేవాణ్ణి అల్పుడుగా భావించి, నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడంట. చదవలేదు స్వామి అన్నాడట. నీ పావు జీవితం వ్యర్థమైనట్లేని మందలిస్తూ కనీసం భారత భాగవత రామాయణమన్నా చదివేవట్రా అన్నాడు. అది చదవలేదు స్వామి అన్నాడు. ఓరి అక్కుపక్షి, నీ సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు. అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాకిడికి ఆ పడవ అటు ఇటు ఊగుతుంది. ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన సామే తమరికి ఈతొచ్చా అన్నాట. నాకు రాదురా అన్నాడు పండితుడు. అయితే తమరి పూర్తి జీవితం వ్యర్థమైందని పడవవాడు నీటిలోకి దూకి అవతలి గట్టుకు ఈదుకుంటూ వెళ్ళిపోయాడు.
ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో తిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు?
ఏంట్రా ఏంట్రా?
హాయ్ హాయ్.
Wow, good service.
What a shot!
Come on, భలే తీసావే.
అబ్బో,
Very good.
చాలా మందికి తెలియదు కాని పిఠాపురం, డబ్బు తీయకుండా అనుభవించే కాలక్షేపాలు చాలా ఉన్నాయిరా. రోజు ఇలాంటివి తగిలితే నా బోరు హై, నా ఖర్చు హై.
మాయా, ఇదేంటి ఇక్కడ ఉన్నారు?
నేను టెన్నిస్ ప్లేయర్ కదమ్మా, ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిల్ జిగిల్ ఆగిపోతాయి.
నిజంగా నువ్వు టెన్నిస్ చూస్తున్నావా మాయా?
వీడి మీద కొట్టు. Hello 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 hello.
junior, పాప బొమ్మలు కొనమంటే నువ్వు అందాల పోటీ తీసుకొచ్చావేంటి?
పిఠాపురం అందాల పోటీలో నేను జడ్జినన్న సంగతి మర్చిపోయావా?
అది ఎట్లా మర్చిపోతావు? డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసావు కదా.
రే, ఇప్పుడు నేను మిస్ ఆంధ్రాగా సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు రాయబారానికి వెళ్ళాలి.
Excuse me madam,
Who are you?
I myself Pithapuram.
So what?
అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాల పోటీకి చీఫ్ జడ్జ్. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ ఆంధ్రగా సెలెక్ట్ చేస్తాడు.
కోఆపరేషన్ అంటే?
ఏం లేదు మేడం, ఆయన అందమైన ఆడపిల్లని చూస్తే వస్తావా అని అడుగుతాడు. మీరు వస్తాను అన్నారనుకోండి, ఇస్తాను అని మీ నెత్తి మీద కిరీటం పెడతాడు.
Good morning daddy.
నీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు, కనీసం జాగింగ్కి వెళ్తేనన్నా జవాన్ ఉద్యోగం వస్తుంది అనుకుంటే ఏంటను చేసేది? Useless fellow. ఛీ!
ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందేమో అనుకున్నా. నా కర్మ ఇంతే. కుక్కగారు పదండి పోదాం వాకింగ్.
జూనియర్, హుండీలో డబ్బులేసి ఇప్పటివరకు నువ్వు చేసిన పాపాలన్నీ క్లోజ్ చేసావు. ఇక నుంచి ఫ్రెష్ గా తాజాగా నీ ఇష్టం వచ్చిన పాపాలు చేసుకోవచ్చు. కానీ
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా? నువ్వు కనిపించగానే చెంగుమని కనిపిస్తానుకున్నావా? అంటే నాకు నా క్యారెక్టర్ హై, నా డిసిప్లిన్ హయ్యా.
సార్, ఓ ఏంటి సార్ ఇది? మీరు సిటీలో బిజియెస్ట్ లాయర్, ఇంటి దగ్గర లైన్ లో నిలబడ్డ క్లయింట్ వదిలేసి ఇలా పని పాట లేకుండా పావురాళ్ళకి గింజలేస్తారే sir? I don't like it.
పావురాళ్ళు దేనికి చిహ్నం మాస్టారు?
లవ్ మెసేజ్లు మోసుకెళ్ళటానికి.
తప్పు మాస్టారు, అవి శాంతికి చిహ్నాలు. వాటిని మనం ప్రేమించాలి, గౌరవించాలి. వీరెవరో మగజీవుల పట్ల నాలాగే ప్రేమను కలిగి ఉన్నారు. మీ పేరు మేడం?
బవ్వంట.
పిఠాపురం.
నా పేరు మీకెలా తెలుసు సార్?
అతనికి నువ్వు బ్రోకర్వి కనుక.
జూనియర్, మనం ఇక్కడి నుంచి అర్జెంట్గా వెళ్ళిపోదాం.
ఈ పావురాలమ్మాయి చాలా బాగుందిరా, వెళ్ళబుద్ధి కావడం లేదు.
ఇంకాసేపు మనం ఇక్కడే ఉంటే మనకి నా పరువు హై, నా ప్రతిష్ట హై. గణేష్ మహారాజ్ కి ఏంటి ఏంటి వినాయక చవితి చందాలు వచ్చుకుంటే ఇంత బిల్డప్, పది రూపాయలు ఇమ్మంటారా?
జై.
ఎవరనుకున్నావు బే? యాదగిరన్న పంతొమ్మిది వందల తొంభై ఐదులో బషీరాబాద్ మాజీ కార్పొరేటర్,
పంతొమ్మిది వందల తొంభై ఆరులో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో హనుమాన్ టెంపుల్ మాజీ ట్రస్టీ.
నైన్టీన్ నైన్టీ నైన్ లో ఏంటో చెప్పండి బాబు.
మర్డర్ చేసిండు.
మర్డరా?
అవు, మేకను మర్డర్ చేసిండు.
మేకనే?
అబే అవలే మర్డర్ చేయాలి, బలిచ్చినా అరెస్ట్ చేసిండ్రు.
ఓ
నమస్తే శివాజన్న, జబర్దస్త్ లాయర్ అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చినా.
మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావు కదయ్యా, అప్పుడే పార్టీ మార్చేసావా?
ఆడు నేను అన్నదమ్ములం. ఆడు ఆ పార్టీలో ఉంటాడు, మనం ఈ పార్టీలో ఉంటాం. సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎగరాలి. కేసు ఒప్పుకుంటావా?
కేసు ఒప్పుకుంటాడులే, ఆయన అడిగినంత సొమ్ము ఇవ్వగలవా?
క్యా సమझे రే తూ? లే, ఏ ఐదు వందల కాగితాలు నీకు, ఐదు రూపాయల బిల్ల నీకు. కేసు ఒప్పుకున్నట్టేనా?
కేసు ఒప్పుకున్నట్టే, నువ్వు గెలిచినట్టే.
నమస్తే పెట్టుకుంటున్నా.
పెట్టుకో.
దేశ్కి నేత, దేశ్కి నేత.
యాదగిరన్న, యాదగిరన్న.
పిఠాపురం
వీధి నేత లెవెల్ కూడా లేదు, దేశ్కి నేత అనిపించుకుంటున్నారు కలికాలం.
ఈ రోజు మా చెల్లెల చేత ఖర్చు పెట్టించాల్సిందే. శిరీష, శిరీష,
ఏమిటి ఏమిటో చెప్పు.
నీకేం కావాలో చెప్పు. లిమ్కానా, కోకోనా, బోర్నువిటానా?
నాకేం వద్దు, నన్ను వదిలే.
ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందాం అనుకున్నాను, దానికి నాకు ప్రాప్తం లేదు. అయ్యో,
బౌ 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 పేరు శిరీష్ అన్నమాట.
ఆ చెల్లి నా పిల్లకి ఆ తిండిపోతూ అన్నన్నమాట. ఆడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి శిరీష్ లైన్లో పెట్టు.
లైన్ లో పెట్టడానికే కదా మేముంది, వెళ్తాం బాబు.
వెళ్ళు.
అబ్బా, ఏరా కళ్ళు కనపడటం లేదా? గుడ్డినా ఎలా? కళ్ళ డాక్టర్ చూపించుకో. ఆ
పోరా.
సార్, ఈయన ఆర్డర్ సార్.
పర్వాలేదు పర్వాలేదు, ఇంకొకరు పట్టరా. తాగండి మాస్టారు. ఈ కింద పడి ఉన్న ఈ వంద రూపాయలు మీదా సార్?
అవును నాదే. Thank you very much sir. ఈ వంద రూపాయలు నాది కాదని తెలిసేలోపు ఇక్కడి నుంచి జారుకుంటే మంచిది.
ఏమిటి సార్ తమరో తమరే గుడుక్కుంటున్నారు?
ఎబ్బే ఏం లేదు, ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యచకితులు అవుతున్నాను.
Hand okay.
అమ్మా, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
D S P.
అబ్బో, ఏంటేంటేంటి?
Hands remove చేస్తే నీలం తెగాలి. Deputy superintendent of police. Come.
ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమే.
తెల్లవారికి ముందే పియానో ముందు కూర్చున్నావు ఏంటి మావయ్య ఈరోజు విశేషం?
ఏం లేదమ్మా, స్విమ్మింగ్ పూల్ కి తీసుకెళ్ళమని డ్యూటీ చేసావు కదా, అక్కడ కనపడబోయే కలర్స్ ను ఊహించుకుని.
సారీ మావయ్య, అనవసరంగా పొద్దున్నే లేచావు.
పర్వాలేదమ్మా, డ్రైవర్కి జ్వరం తగ్గేదాకా నేనే నీ డ్రైవర్ని.
నిన్నెందుకు కష్టపెట్టడమని మా టీచర్ ఇట్టే వెళ్తుంటే నన్ను కూడా తీసుకెళ్ళమన్నాను.
టీచర్ ఎప్పుడు వస్తే ఇక్కడికి వస్తుందా? Teacher teacher teacher
Hi, hello, బాగున్నారా?
మీరు మీరు
కోఆపరేట్ చేయమన్నారు కదండి.
ఓహో, అందుకొచ్చారా?
ఎందుకొచ్చారు?
ఎందుకంటే
నేను చెప్తాను. కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు.
అవునవునవును, కొత్తది సెల్లు ఫోను ఇవ్వండి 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 ఇవ్వండి.
ఇవ్వండి అని తీసుకోవడమేనా? రేట్ కనుక్కోవద్దా?
ముప్పై ఐదు వేలు.
ఏంటి తల్లి అది, నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావా, టోటల్ గా కంపెనీ అమ్ముతున్నావా?
దీని పనితనం చూసి ఆ మాట నండి సార్. హలో తీసుకో డార్లింగ్, దీని అసలు రేటు ఐదు వేలే, ముప్పై వేలు నీకు ఫైన్.
హలో,
మిస్ ఆంధ్ర పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన లక్ష రూపాయల ప్రైజ్ మనీలో నువ్వే నాకింకా డెబ్బై వేలు బాకీ. పిచ్చి వేషాలు వేశావనుకో, అక్కడ నిలబడిన ఆ పిల్లకు నీ బయోడేటా అంతా చెప్తాను.
ఓకే ఓకే, బాగా పనిచేస్తుంది. పిఠాపురం డబ్బిచ్చేసి వెళ్ళిపోతుంది.
Excuse me,
Good morning teacher.
very good morning.
Sindhu మీకోసం వెయిట్ చేస్తుంది. సింధు మీ స్విమ్మింగ్ టీచర్, కమాన్.
అబ్బా
ఈమె మీ గర్ల్ ఫ్రెండా? Sorry madam, you are mistaken. నేను సింధు స్విమ్మింగ్ కోచ్ని. ఓ I see. ఈ అమ్మాయి నాకంటే బాగుంది, వస్తుందేమో అడిగారా?
ఇంకా అడగల, అడుగుతావు.
పిఠాపురం
సారీ టీచర్, లేట్ అయింది, పదండి.
It's okay.
Teacher teacher.
ఆ అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట, బుల్ బుల్ పిట్ట, ఒరే బుల్ బుల్.
రేయ్ రేయ్, ఏంట్రా పాటలు నాకు రావనుకున్నావా? కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
ఓడిపోయావు జూనియర్. ఆ శిరీష నీకు నా దక్కదు హై, నా మిల్తా హై.
రేయ్ రేయ్, స్కూల్లో సీనియర్ కదా అని చనువిచ్చా, చంకెక్కు మోస్తా, తనకెక్కామనుకో తోస్తా. రైట్ లో కుదరకపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారా పెద్దలు, అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా.
ఏంటా route?
Good morning sir. ఎందుకు సార్ ఏడుస్తున్నారు?
పొద్దున్నే సన్ రైజ్ దగ్గర నుంచి సన్సెట్ వరకు మా నాన్న వెధవా చవట పనికి మాలిన వెధవా అని తిడుతూనే ఉంటాడు. ఒక్కసారి మీరు సార్ అనేసరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలోంచి కారిపోతున్నాయి సార్.
మీకేంటి సార్, డిఎస్పి గారి ఏకైక సన్ను మర్చిపోయాను, మీ పేరేంటి సార్?
పిచ్చయ్య సార్.
పిచ్చయ్యా, డిఎస్పీ గారు అబ్బాయి ఉండి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నావేంటి?
నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు, అందుకే నాకు ఈ పేరు పెట్టారు. ఇంతకీ ఈయనెవరు సార్?
నా స్కూలు మేటు, పుట్టి గుడ్డివాడు. గుడ్డివాడు.
అయ్యో పాపం.
పిచ్చయ్య గారు, మీ బాబాయ్ I specialist ఉన్నారు కదా, మా వాడిని రికమెండ్ చేస్తారా? ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు.
జాగింగ్ చేశా, కడుపు నకనకలాడుతుంది. ఏదైనా హోటల్కి వెళ్ళి తింటూ మాట్లాడుకుందాం.
అలాగే అలాగే, రండి రండి రండి.
నన్ను తీసుకెళ్ళండి.
రండి గుడ్డి గారు. ఆహా, అబ్బా, పాలు, పప్పి, నీకు నాకు డబుల్ ఆమ్లెట్, ఇడ్లీ, పెసరట్టు, సాంబారు. ఆహా, మనిద్దరికి పండగే పండగ. అదేమిటి గుడ్డి పిఠాపురం, నీకు కళ్ళు కనపడవు కదా, ప్లేట్ సరిగ్గా ఎలా తీసుకున్నావు?
అదొక విద్యలే.
ఆహా ఆహా, ఎన్నో విద్యలు తెలిసిన అంధ పిఠాపురం, నా కుడి చేతిలో ఏముందో ఎడమ చేతిలో ఏముందో చెప్పగలిగితే రెండు నీకే ఇస్తాను.
ఈజీగా చెప్తాను. కుడి చేతిలో పిస్తా, ఎడం చేతిలో కసోటా ఉంది.
కరెక్ట్గా చెప్పాడు.
తీసుకో అంధ పిఠాపురం.
నువ్వు ఎంగేజ్ చేసింది నేను తిన్నమ్మా.
ఎంగిలా? నేను ఎంగిలి చేసినట్లు నీకెలా తెలుసు? నువ్వు గుడ్డి స్త్రీవి కదా.
అదే అదే నువ్వు నాలుగుతో నాకుతున్నప్పుడు సౌండ్ వినిపించుంటుంది.
ఆహా,
అంతేకాదు, ఎవరి మనసులో ఏముందో ఈజీగా చెప్పగలడు మా వాడు. నా మనసులో ఏముందో చెప్పరా.
పిచ్చేలాంటి బావమరిది దొరికితే బాగుండును అని ఉంది.
అయ్యో అబ్బా,
నీ పప్పికి ఎంత విశ్వాసం, ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చి బావమరిది?
మమ్మల్ని మీరు ఇలా ఇంత పెద్ద హోటల్కి ఎందుకు తీసుకువచ్చారు? నాకు నా కుక్క పిల్లకి టిఫిన్ పాలు ఎందుకు పెట్టిస్తున్నారు? వీడు గుడ్డివాడులాగా ఎందుకు నటిస్తున్నాడు? ఇప్పుడు నాకు బాగా అర్థమైంది సార్. నేను ఒక అందమైన చెల్లికి అన్నను, నాలో మీరు ఒక బ్రోకర్ని చూస్తున్నారు.
మీ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు నా బ్రోకరు హై, నా బెదవా high, you are my real బావమర్ది high. నువ్వు హెల్ప్ చేస్తే నీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటాను హై.
మీ కాళ్ళు ఎక్కడా హై?
ఎందుకు లాగటానికి? హుయ్
కాదు, దండం పెట్టుకోవడానికి. చేతిలో స్టిక్కు తప్ప చిల్లర కూడా లేని మా నాన్న మా చెల్లి పెళ్లి ఎలాగూ చేయలేడు. దేవుడు పంపించిన బావగారు సార్ మీరు నాకు. బావా బావా.
బావమర్ది, బావమర్ది.
నమస్కారం అండి, రండి రండి లోపలికి పదండి.
నమస్కారం. నమస్కారం నమస్కారం, పదండి.
పదండి. రే, ఎస్పీ గారు ఫోన్ చేయమని చేసావా?
చేయలేదు.
చేయలేదా? ఆయన లేకుండా శుభకార్యం ఎట్రా ఇడియట్.
ఏంటి పిఠాపురం, సిగరెట్టా? మా నాన్న ముందు అస్సలు నేను తాను.
ఆ అదొకటే నువ్వు నాకు ఇచ్చే మర్యాద, బుద్ధి లేని గాడిదే.
ఏంటి పిఠాపురం, నా మ్యారేజా? సిస్టర్ మ్యారేజ్ అయిపోయిన వెంటనే నా మ్యారేజ్ చేస్తారు ఫాదరు.
ఆ నీ దరిద్ర ముఖానికి అదే తక్కువ. కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
పిఠాపురం,
ఎక్కడికి?
ఆయన క్షమాపణ చెప్పి తీసుకొద్దామని వెళ్తున్నాను.
మా జూనియర్ వల్ల వేసుకున్నావా? నీ సంగతి తేలుస్తానే.
నువ్వు నిజంగా మనిషివేనా తల్లా? అయ్యో అయ్యో అయ్యో, ఈ కోళ్ళు అయ్యో అయ్యో అబ్బా అయ్యా అయ్యా అయ్యో అయ్యో అయ్యో, ఇదేంటయ్యా కాళ్ళు రావట్లేదు, నేను ఎలా తప్పించుకోవాలి బాబోయ్?
మూర్ఖుడా, మేము భుజించినప్పుడు మానవులు చూడరాదు. చూసి నన్ను అర్ధాకలికి గురి చేస్తివి. నీకు కూడా ఇదే స్థితి కలుగుగాక. తినకుండగానే తినినట్లు, తాగకుండగానే తాగినట్లు అనుభూతి కలుగుగాక. ఇదే నా శాపం.
అదేంటి అలా తింటున్నావు?
ఇదేం టిఫిన్ తల్లి? ఇడ్లీలో ఉప్పు తక్కువైంది, పెసరట్లో ఉప్పు ఎక్కువైంది, అందుకని రెండు కలిపి తింటున్నా. రాబావరా, కూర్చో తిను. పిఠాపురం, నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా లాగించు.
పిఠాపురం కడుపు నిండా తోసేయి. ఏమైందిరా?
ఏమైంది పిఠాపురం?
అందరూ అల్పాహారము తినుచున్నారు, నువ్వు అనుమానము తినుచున్నావు. తిను.
కడుపు నిండిపోయింది.
ఏమిట్రా ఏమైంది? ఏమైంది పిఠాపురం?
అమ్మాయి రాక్షసి.
ఏం మాట్లాడుతున్నావు?
నిజమే జూనియర్, అమ్మాయి రాక్షసి. ఏంటి జూనియర్ టపా టపా టపామని అలా పీకావు?
నేనెక్కడ కొట్టాను రా?
వామ్మో, కొట్టకుండానే కొట్టినట్టు, తినకుండానే తిన్నట్టు, తాగకుండానే తాగినట్టు కనపడుతుంది ఏందయ్యా?
ఏమైందిరా? ఎందుకురా నువ్వు భయపడుతున్నావు? అరే కొత్త వాళ్ళని చూసినట్టు చూస్తావేంద్రా? పిచ్చయ్య, వీడి దెయ్యం పెట్టినట్టుగా ఉంది, భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్ళు.
పిఠాపురం, ఇలా చేస్తే నిన్ను పిచ్చాపురం అనుకుంటారు. నువ్వు ధైర్యంగా ఉండు. ఇది తిను, తిను.
పెట్టు.
పిఠాపురం, ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు? తాయెత్తు కట్టించా కదా, ఇక భూత ప్రేత పిశాచములు నీకు కనబడవు. ఇది తిను.
వామ్మో, ఇదేంటిది? నాటకాల్లో ఎప్పుడు చిత్రగుప్త టైప్ లో ఉన్నారు. అమ్మో, ఈ సంగతి వీడికి చెప్తే
ఏమైంది పిచ్చి పిఠాపురం?
ఏమీ లేదు.
భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి?
భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి. ఇక్కడ పొగ త్రాగవచ్చును, మధువు త్రాగవచ్చును, మగువల విషయములో కూడా స్వేచ్ఛ ఉన్నది. అందులకే ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చెదరు.
ఆ వచ్చేదెవరు బాబు?
ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు. ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు.
ఓహో, నమస్కారం అండి.
మానవులు బహు సంస్కారవంతులు.
అయ్యా, నాదో డౌట్. అట్నుంచి రైలు రాలేదు, ఇటు ఆటో రాలేదు, సడన్ గా ఎలా వచ్చారండి?
పాతాళము నుండి వచ్చిన.
పాతాళము నుండా? ఒరే, నీకు దండం పెడతాను రా. ఇది నిజమా? నేనేమైనా కలగంటున్నాను రా? వీడు నీకు ఎలా కనపడుతున్నారా?
నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అసిస్టెంట్.
అయ్యా, మీరైనా చెప్పండి బాబు, మీరెవరు?
ప్రభు, ఈ నరుని అనుమానము తీర్చుడు.
మానవ, అటు రమ్ము.
డింగ్ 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 డింగ్.
పృష్ఠమును చూపము.
పృష్ఠం అంటే ఏంటండి?
ఇది ముఖము, ఇది పృష్ఠము.
ఇదిగో పృష్ఠము.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
ఏమి మానవా, నీ అనుమానము తీరినదా? మరొకటి మందు.
వద్దయ్యా, వద్దయ్యా, ఇప్పటికే ఎన్ను పూస కదిలిపోయింది నాయనా. దాహం దాహం దాహేస్తుంది.
అవును, మాకు నువ్వు దాహము వేస్తున్నదే.
ప్రభువుల వారికి దాహము వేస్తున్నది. మానవా, మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా?
ఓ ఓ లభించును. అదిగో అమృత వైన్స్.
బుస బుస పొంగుతున్నదే, ఇది ఏమి?
దీనిని సోడా అందరు అమృతములో కలుపుకొని త్రాగవలయను.
అమృతమును కల్తీ చేయుటయా? మేము యథాతథముగా తాగెదము.
అట్లు త్రాగినచో మీరు బజ్జుందురు.
నా దాహం తీరుస్తానని చెప్పి మీరు తాగుతారండి అయ్యా, నా పరిస్థితి పట్టించుకోరండి.
చింతించకు మానవా, కొంచెము తీర్థము పోషదను త్రాగము.
పోయి చాలే.
అది ఏమి త్రాగకుండానే త్రేంచుతున్నావు?
నా బతుకు ఆ టైపులు అయిపోయింది బాబు.
పృష్ఠముపై మరొకటి మందువా?
అబ్బే ఫాల్తూ బేయిజ్జత్ కదే, దుకాణం మొత్తం తాగిండ్రా. పైసలు అడిగితే పద్యం చదువుతారేమో.
ఇగో బిల్లు.
ఇదిగోండి.
ఏమది అనగానేమి?
బిల్లు?
అమృతము భూలోకమునందు ఉచితముగా లభించదు, డబ్బులు చెల్లించవలయను.
డబ్బులు డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి? కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము.
లారీ లారీలు బాల్ తాగుతున్నా ఒక్క పైస ఇస్తలేవు, ఎక్కడికెళ్ళి వస్తుంది? సుక్క పోయ్యా.
ఈ అంగుళీకము కూడా తీసుకొనము.
ఉంగారాలతో బొంగారాలు ఆడుకోమంటావా? ఇదిగో సార్, నీకు దండం పెడతానే, ఈ కిరీటమి ఆ గది.
ఈ పిచ్చే చెబుతున్నాడు, ఇచ్చే.
గద వారికి అలంకారము, కిరీటము వారి వారసత్వము.
ఇయ్యరాదు.
ఇయ్యరాదా? రుబాబ్ చేస్తాం తమ్ముడు, గుంజుకోరా. చిన్నోడి చేసి కొడతారు, నన్ను కొట్టు, నన్ను కొట్టు.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
హలో
కిరీటం గారు, పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు. పదండి, మా బావగారింటికి వెళ్దాం.
మరి అమృతము?
ఓ పుష్కలంగా లభించును, విదేశీ కూడా మిల్తా.
అతడు గద అడగడు కదా?
అడగడు.
పిచ్చయ్య బాబు, నీ కోసం వెతకలేక చస్తున్నాం. అవతల మీ నాన్నగారు తిడుతున్నారు. శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జేబులో పెట్టుకు తిరుగుతున్నారేంటి?
అవును, మందులో పడి మర్చితిని. నువ్వు వెళ్ళు, నేను తెస్తా.
యమహో యమ
యమహో యమ
యమహో యమ. ఒకటి బేకండి, బేకండి.
పీకండి.